కార్యకర్త ఇంట్లో ఉంటుంది. దానివల్ల ఇతరత్ర సంఘాల వాళ్ళు, ఇతరత్ర కులాల వారు కూడా ఆ ఇంటికి వచ్చినప్పుడు, ఓహో వీళ్ళు ముదిరాజులు, వీళ్ళు కమిటీ ఉంది, వీళ్ళ దాంట్లో మహిళా కమిటీ ఉంది, మహాసభ ఉంది, యూత్ కమిటీ ఉంది, వీళ్ళ యొక్క పటిష్టంగా వీళ్ళ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారని చెప్పేసి ఒక ఆలోచన విధానాన్ని కూడా వాళ్ళు మనకు వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. కాబట్టి మనము ఇరవై సంవత్సరాల క్రితము గ్రేటర్ హైదరాబాద్ అప్పుడు నేను జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు మొదటిసారిగా నేను స్టార్ట్ చేయడం జరిగింది టూ థౌజండ్ టూలో టూ థౌజండ్ టూలో అప్పటి నుంచి నిరంతరంగా క్యాలెండర్ యొక్క ప్రింట్ అవుతూ ఫస్ట్ ఐదు వందల క్యాలెండర్ నుంచి ఇవాళ ఐదు వేల క్యాలెండర్ వరకు కూడా ప్రింట్ అవుతూ ఉన్నాయి. ప్రతి ఇంట్లో క్యాలెండర్ ఉంటుంది. గతంలో అన్నగారి చేతుల పైన ఆవిష్కరించడం జరిగింది. మరి ఈసారి కూడా అన్నగారితో కూడా చేయాలి అని మన యొక్క గ్రేటర్ హైదరాబాద్ కమిటీ అన్ని విభాగాల కమిటీ అందరూ కూడా నిర్ణయించి అన్నగారు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది, మీ అందరితో కలిసి నేను భోజనం చేయాలనుకుంటున్నా, మరి ఇక్కడికే రాండి, మీరు ఇక్కడ చేద్దామంటే అందరూ కూడా ఒక వనభోజనం లాగా ఉంటుంది, ఇక్కడ వనంలో ఉన్నట్టు ఉంటుందని చెప్పేసి ఆలోచన విధానంతో కూడా ఇక్కడ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి అన్నగారు కూడా సన్మాన కార్యక్రమం కూడా గత జూన్లో సంఘం స్థాపించి వంద సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా పెద్ద ఎత్తున కార్యక్రమం నేను సుందరయ్య కళాభవన్లో పెట్టడం జరిగింది. అనుకోకుండా ఆ రోజు కార్యక్రమం అన్న దేవరకద్రలో ఒక సమావేశంలో పాల్గొనేసరికి లేట్ అవ్వడంలో మరి దాన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. సన్మాన కార్యక్రమం కూడా పెట్టుకోవాలన్నకు అన్న యొక్క మరి ఘనకీర్తి అందరూ తెలిసిన విషయమే. ప్రజానాయకుడు, జనములో నిరంతరము జనములో ఉండే నాయకుడు, ఉదయం నుంచి నైట్ వరకు కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ అనేక వర్గాలను, అనేక విభిన్న మతాలను కూడా ఆకర్షించేటువంటి వ్యక్తి అన్న రాజేంద్ర గారికి మనకు గర్వకారణము మన ముదాల ధర్మంలో పుట్టినందుకు. కాబట్టి ఎంతైనా మరి ఆయన తన ఆరోగ్యము ఎట్లా ఉన్నప్పటికీ కూడా నిరంతరం ప్రజల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి ముదిరాజు ప్రతి ముదిరాజు కూడా అన్న ప్రతి ముదిరాజు కార్యకర్తలు మీరు గుండెలో పెట్టుకొని చూసుకోవాలి. చాలామంది రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా, వివిధ పార్టీలు ఉన్నప్పటికీ కూడా మీ మీద అందరికీ ఆశలు ఉన్నాయి. చేస్తే ముదిరాజులకు న్యాయం చేస్తే ఒక రాజేంద్రన్న ద్వారానే కావాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటా ఉన్నారన్న. కాబట్టి ఉన్నటువంటి మిగతా నాయకుల మీద విశ్వాసం ఉన్నా లేకున్నా మీ పైన నిరంతరంగా ఎల్లప్పుడూ కూడా విశ్వాసం అందరికీ ఉంది కాబట్టి, అన్ని పార్టీ నాయకులకు ఉంది కాబట్టి, ముఖ్యంగా ముదిరాజు కులానికి ఉన్న ఉంది కాబట్టి మీరు ముదిరాజుల యొక్క కార్యకర్తల్ని వాళ్ళ భవిష్యత్తును కూడా, రాజకీయ భవిష్యత్తును కూడా మీరు గుండెలో పెట్టుకొని వాళ్ళకు మరి ముందు కూడా కొనసాగించాలన్న వాళ్ళ యొక్క ప్రేమకు చూసుకోవాలని చూస్తూ చూసుకుంటారని మేము భావిస్తూ మరి కార్యక్రమాన్ని కూడా మీతోని ఈ ఆవిష్కరించినందుకు పెద్దమ్మ తల్లి మన కులదేవత కాబట్టి ఆమె చిత్రపటాన్ని కూడా క్యాలెండర్లో వేయడము, ఆమె ఆశీస్సులు ముదిరాజ్ కులానికి కూడా నిరంతరం ఉంటాయని చెప్పేసి కూడా అందరం భావిస్తా ఉన్నాం. మరి ఇప్పుడు ఈ యొక్క సందర్భంగా మనందరికీ ఉద్దేశించి రెండు నిమిషాలు మరి అన్న రాజేందర్ అన్న కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడే కార్యక్రమం ఉంది, హైదరాబాద్లో కూడా నాలుగైదు కార్యక్రమాలు పోవాల్సి ఉంది. కాబట్టి ఆ షెడ్యూల్ ప్రకారంగా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. గ్రేటర్ హైదరాబాద్ కమిటీ తరపున, మహిళా కమిటీ తరపున, యువత కమిటీ తరపున మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మరొక్కసారి మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెచ్చుకుంటా ఉన్నా. ఒక్క నిమిషం మీరు మాతో ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను. జై ముదిరాజ్, జై ముదిరాజ్. రాజేంద్ర గారి నాయకత్వం, రాజేంద్ర గారి నాయకత్వం. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
పోల్కం లక్ష్మణ గారు, ముదిరాజ్ మహాసభ జిహెచ్ఎంసి కమిటీ, అదేవిధంగా జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి యువజన కమిటీ, మహిళా మోర్చాలు, వివిధ సంఘాలుగా వివిధ క్షేత్రాల్లో పనిచేసేటువంటి అనేక మంది పెద్దల సమక్షంలో క్యాలెండర్ అనేది ఇరవై ఏళ్ళుగా కొనసాగుతూ ఉంది, తీస్తూ ఉన్నారు. సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడమే కాకుండా పెద్దమ్మ తల్లి కులదైవాన్ని ప్రింట్ చేసుకొని మన దేవతని గౌరవించుకునే, పూజించుకునేటువంటి గొప్ప సాంప్రదాయాన్ని కూడా ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా రాజకీయంగా, ఆర్థికంగా ఎదగకపోవడం వల్ల కొంత వెనుకబాటుకు, కొంత అభద్రతకు గురవుతున్నటువంటి సందర్భంలో లేక లేక అక్కడక్కడ సంఘాల పరంగా పుట్టుకొచ్చిన నాయకులు కావచ్చు, నాయకులుగా ఎదిగినటువంటి సందర్భం కావచ్చు, ఇది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో రాజకీయంగా ఎక్కడో కాడ ఎదగకపోతే మన భవిష్యత్తు లేదని, దానికి ఐక్యత మాత్రమే, దానికి రాజకీయాలతో సంబంధం లేకుండా, జెండాలతో పార్టీలతో సంబంధం లేకుండా ఐకమత్యంగా ఉండాలి, ఈ జాతిలో ఉన్న బిడ్డల సమస్యలు పరిష్కరించాలి. తప్పకుండా రాబోయే కాలంలో, ఇవాళ ఈ మధ్య కాలంలో నాలాంటి వాడిని మొత్తం తెలంగాణ గడ్డ మీద ఎక్కడికక్కడ నిలుపుకునే ప్రయత్నం, కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నందుకు మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా భారతీయ జనతా పార్టీ, నేను భారతీయ జనతా పార్టీలో ఒక స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి ఈ మధ్య నేను చూస్తూ ఉన్నాం, మాకు ఏ జెండాతో సంబంధం లేదన్నా మీతో ఉంటామని చెప్పి అయితే అశ్యూరెన్స్ ఇస్తూ ఉన్నారు. సంఘం ప్రజల ప్రయోజనాలు కాపాడడంలో భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పేటువంటి మాట హామీ ఇస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఈ సమస్యలేందో, ఈ బాధలేందో, గాథలేందో చూసిన వాడిని కాబట్టి, మీకు దీంట్లో ఉన్న నాయకులు చాలా తక్కువ కాబట్టి ఉన్న మా మహిళా నాయకురాలకు, మా యువజన నాయకులకు, లక్ష్మణ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మహాసభ నాయకులకు, అదేవిధంగా జగన్మోహన్ రావు గారు వచ్చిండ్రు, అందరికీ పేరు పేరున వికే మహేష్ గారు వచ్చిండ్రు, అందరికీ పేరు పేరున నమస్కారం. దీనిలో పాల్గొన్నటువంటి మా హరీష్ రెడ్డి గారు, మా జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, వీళ్ళ మేడ్చల్ అధ్యక్షులు తులవమ్మ గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, వారందరికీ కూడా మీ పక్షాన వాళ్ళు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై ఈటల.
సో సైడ్ జరండి, మంచి దిగటం దిగని బాలు కొంచెం వీషేప్ రండి అందరు, వీషేప్ రండి అందరు.
అన్న ఇటు చూపించండి.
Welcome అన్న. కొంచెం
పట్టుకొని నువ్వు అట్లా ఆటలే
అన్న జర ఇటు చూడు, ఇటు చూడు.
అన్న జరిగితేనే మనం కనబడతాం.
ఇప్పుడు కొట్టాను. ఇక్కడ చూడు, ఓ కనకమ్మ ఇక్కడ చూడు ఫస్ట్.
లచ్చన్న బీజేపీ కదా, జగన్మోహన్ రావు కూడా బీజేపీ.
ఇక్కడ లైన్స్ ఏమో జరగదు ఇక.
ఇప్పుడు అన్నం
రండి సార్.
నువ్వు ప్రెసిడెంట్, నీ గంటకు వచ్చావు కదా.
ఇంకమన్నా.
నడుసు.